జాగృతి జనం బాట అనే ప్రోగ్రాం ద్వారా జనాలకు ఎంత మేలు జరుగుతుంది, ఇంకో కవితక్క జనాలలో అంత కలివిడిగా ఉండడం, వాళ్ళు జనాలు కూడా అంతే ఆదరణ ఇవ్వడం, అసలు ఇది ఎట్లా ఏంటనేది ఆ ప్రోగ్రాం గురించి నేరుగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే మోహన్ లాల్.
నమస్తే అమ్మ.
జాగృతి జనం బాట అనే కార్యక్రమం ద్వారా కవితక్క అన్ని విలేజ్లు, తాండలు, డిస్టిక్లు అన్ని తిరుగుతున్నారు కదా. అసలు ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ జనాలలో అక్క వెళ్ళడమా, లేదంటే అక్క జనాల సమస్యను బయటికి తీసుకురావడం గురించే వెళ్తున్నారా? అసలు ఏంది జనాల నుంచి ఆదరణ అక్కకు అంతే ఉంది, అక్క నుంచి కూడా జనాల మీద అంతే ప్రేమ ఆదరణ ఉంది. అసలు ఏమంటారు దీని గురించి?
ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, కవితక్క వెనుక ఉన్న ప్రతి జనం కవితక్క కార్యకర్తలు, కవితక్క నాయకులు, కవితక్క అభిమానులు కాదు.
మరి అందరు
కవితక్క వెనుక ఉన్న ప్రతి ఒక్క జనం సమస్యతో బాధపడుతున్న మండల ప్రజలు, సమస్యతో బాధపడుతున్న నియోజకవర్గ సమ ఈ ప్రజలు, సమస్యతో బాధపడుతున్న జిల్లా ప్రజలు. కవితక్క వెనుక ఇప్పుడు కూడా ఈవిడ కనిపిస్తున్న దాంట్లో ఇగో ఈ ఒక వీడియో చూస్తే, ఈ వీడియోలో కవితక్క గురించి ఎంత స్పష్టంగా వాళ్ళు వేడుకుంటున్నారు, అడుక్కుంటున్నారు కవితక్కను అంటే ఒక పాట రూపంలో.
ఓకే.
ఆ పాట విన్న తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, జనాలు ఇంత వేడుకొని అడుక్కుంటారా అసలు? ఎంత వాళ్ళు ఏమంటున్నారంటే, ఒక ఊరికి పోయినాం, అక్క మా ఊర్లో ఇక్కడ రిజర్వే డ్యామ్ కట్టబోతున్నారు, డ్యామ్ కడితే మా ఊరు వెళ్ళిపోతుందంట, ఊరు ఉండదంట, మేము వేరే ఊరికి పోతామనే ఉద్దేశంతో మాకు పిల్లని ఇవ్వట్లేరు, పెళ్లి చేపిద్దాం కొడుకుని అంటే వాళ్ళు పిల్లని ఇయ్యమంటున్నారు, మా ఆస్తులు వెళ్ళిపోతుంది, కోల్పోతున్నాము, భూములు కోల్పోతున్నాము, అసలు మేము ఎందుకు ఇన్ని సంవత్సరాలు బతికామో తెలియని పరిస్థితి మాకు రాబోతుంది. మీరు గతంలో కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని డ్యాంల దగ్గర పోయి వారి సమస్యలు తెలుసుకున్నవి మేము చూసి మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అక్క నువ్వు వస్తే మాకు మా ఊరు నిలుస్తుంది, మా ఊరు నిలిస్తే మేము బాగుపడతాము, మీ పేరు తెలుసుకుంటాం అక్క, నువ్వు రావాలి అని కవితక్కకు ఏ రూపంలో జనాలు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారో తెలియాలంటే ఇగో ఈ పాట విను.
మా ఊరు మాకుండాలే, మా ఇల్లు మాకుండాలే, మా ఊరు మాకుండాలే, మా ఇల్లు మాకుండాలే, మా ఊరు మాకుండాలే, మా ఇల్లు మాకుండాలే, మా ఊరు మాకుండాలే, మా ఇల్లు మాకుండాలే. అమ్మమ్మ కవితక్క, నా తల్లి కవితమ్మ, అమ్మమ్మ కవితమ్మ, నా తల్లి కవితమ్మ, పదివేల వందనాలు నాయమ్మ కవితమ్మ, పదివేల పాదాభి వందనాలు మా తల్లి కవితమ్మ.
విన్నావా ఏమంటుంది ఆయమ? మా ఊరు మాకుండాలే, మా ఇల్లు మాకుండాలే, అమ్మమ్మ కవితమ్మ నీకు పాదాభివందనమమ్మ, మా సమస్యలు తీసుకుపోయి ప్రభుత్వం దృష్టికి చేర్చమ్మా, మా ఊరు మాకుండాలమ్మా కవితమ్మ, మా తల్లి కవితమ్మ అని పాట రూపంలో ఇగో కవితమ్మను కూర్చోబెట్టుకొని వాళ్ళ బాధలు చెప్తుంటే కళ్ళ ఎమ్మిడి నీళ్ళు వస్తుంది.
పాట
ఇలాంటి సమస్యలు చూసి ఎలాంటి వ్యక్తి అయినా రియాక్ట్ అవుతారు. అలాంటి స్థానంలో ఒక్క నాయకులు కూడా పోలేరంట, ఒక్క లీడర్ పోలేరంట. ఆడ బ్యాంకులో రుణం ఇయ్యట్లేరంట, మీ ఊరు పోతుంది మీకు రుణం ఇయ్యమంటారంట. ఆడ ముసలోళ్ళకు పింఛన్ ఇయ్యట్లేరంట, మీరు మా భూములు ఇయ్యట్లేరని ఆపిండ్రంట. ఇట్లాంటి పరిస్థితులను వెలికి తీస్తుంది కవితక్క. కాబట్టి ఇలాంటి జనాలందరూ కవితక్క వెనక వస్తున్నారు.
చూసారా, పాట రూపంలో ఎంత బాధను ఎంత చక్కగా వర్ణించి ఓన్లీ వాళ్ళ బాధలు చెప్పుకోవడమే కాదు, ఆమెను వేడుకుంటారు, కవితక్కను కూడా వేడుకుంటున్నారు. పది కోట్ల దండాలు పాదాభివందనాలమ్మా అని చెప్పేసి. ఏ మనిషి అయినా చలించిపోవాలి కదా, ఎంత బాధగా చెప్తుంటే. ఉన్న ఆస్తులు పోయి కనీసం కొడుకులకు పెళ్ళిళ్ళు చేయించుకోలేక
ఇప్పుడు చూడు, నేను అది కూడా చెప్తారు, ఇంత ఇబ్బంది ఉంది కదా, ఇప్పుడు చెప్తారు చూడు.
ఎర్రవెల్లి మా తండ ఇరవై రోజులాయే, ఇరవై రోజుల సంధి మేము ధర్నా చేసుకుంటే, ఎవరి పరిశాన
ఏడవడం మొదలుపెట్టింది కవితక్క.
అమ్మమ్మ కవితమ్మ మా తల్లి కవితమ్మ, ఎర్రవెల్లి ప్రజలను కాపాడవాలనమ్మ, కాపాడవాయనమ్మ నా తల్లి కవితమ్మ.
ఆమెకి దుఃఖం వస్తుంది. ఆ దుఃఖాన్ని దిగమింగుకోవడానికి ఎంతనో ట్రై చేస్తుంది కవిత మేడం గారు కూడా.
అసలు ఏంటి అసలు ఇంత బాధను ఇలా కూడా చెప్తారు అంటే ఎవరన్నా ఊహించగలరా? ఈ ఊరు ఊరే ఇలా
మా చిన్న పల్లె తల్లి మా తల్లి కవితమ్మ, మా ఊర మాకుండాలే మా తల్లి కవితమ్మ.
ఏమంటుండ్రు? అమ్మ కవితమ్మ, మా చిన్న పల్లె అమ్మ, మా ఊరు మాకు ఉండాలమ్మా, నీవు ఎలాగైనా సరే మా ఊరిని కాపాడు అమ్మ. అది మూడు టీఎంసీ అని చెప్పిండ్రమ్మ, ఒక్క టీఎంసీ కడితే మా ఊరు ఉంటుంది, మా పొలం ఉంటుంది, మేము సస్యశ్యామలంగా ఉంటాము. అది తాగునీరు కోసం పెట్టుకున్న ఈ ఈ రిజర్వే డ్యామ్ అమ్మ, అది దాన్ని ప్రాజెక్టుని పెద్దగా చేసి మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పారేస్తున్నారమ్మా అని బంజారా బిడ్డలు, ఒక విలేజ్ ఊరు బిడ్డలు అందరూ ఎలా వేడుకుంటున్నారు చూడు.
ప్రాజెక్ట్.
ఇగో ఈడ కవితక్క ఒక్కరే కూర్చున్నారు, వాళ్ళ బాధలు వాళ్ళు పాట రూపంలో చెప్తున్నారు.
హ్మ్. ఆ!
బాధపడుతుందిగా కవితక్క కూడా.
ఆ!
ఈడ ఉన్న జనాలు అందరు కంటి నిండా నీళ్ళున్నాయి, వాళ్ళ బాధలేంటి.
చూస్తున్నాం. హ్మ్.
ఈడికెళ్ళి మనము కట్ చేసి చూస్తే ఈడికెళ్ళి చూడండి, ఇదొక ఫోను, ఇదొక ఫోను.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇగో ఇక్కడ ఓ ఫోను, ఇగో ఇక్కడ ఒక ఫోను. ఇప్పుడు మీకు చూపిస్తా వీడియోలు ఎట్లా మా జనాల్లో పోతుంది అనేది. ఇగో ఈడ ఓ ఫోను, ఈడ ఓ ఫోను, ఇగో ఈడ ఓ ఫోను, ఈడ ఓ కెమెరా, ఇగో ఈడ ఓ ఫోను, ఈడ ఓ ఫోను, ఈడ ఓ ఫోను, ఈడ ఓ ఫోను, ఇగో వందలాది ఫోన్ల వీడియోలు వస్తున్నాయి.
ఇవన్నీ ఫోన్‌లోనా? ఆ! అంటే ఇప్పుడు
ఆ వందలాది మంది కవర్ చేస్తుంటారు కవితక్క సమస్యలను ఎలా ముందుకు తీసుకెళ్తుందని వందలాది మంది అప్లోడ్ చేస్తున్నారు, వందలాది మంది ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు.
అంటే సో
కవితక్క చేపట్టిన ప్రతి ప్రోగ్రాం వెనుక వందలాది మంది ఫాలోవర్స్ అవుతుండ్రు. ఈ వందలాది మంది వాళ్ళ స్టేటస్ పెట్టుకోవడం, ఈ వందలాది మంది వాళ్ళ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, ఇలాంటి వల్ల ఈ వందలాది మంది వీడియోలు తీయడం వల్ల స్ప్రెడ్ అవుతుంది సమస్యలు.
అంటే సోషల్ మీడియా పరంగా
సోషల్ మీడియా వాళ్ళకి ఏమంటారు వీళ్ళంటే, కవితక్క ఒక్కరే వీడియో తీస్తున్నారు. కవితక్క కాదు, కవితక్క వెనుక ఉన్నది ఒక్క కెమెరా.
ఇక్కడ చూస్తుంటే మనకు తెలుస్తుంది కదా! ఒక్క ఫోన్ నుంచి ఒక్క మెసేజ్ పెట్టిందంటే వాళ్ళ ఫాలోవర్స్, వాళ్ళ ఫాలోవర్స్ అలా పబ్లిసిటీ అయిపోతుంది.
ఇది మంచి పని చేస్తుంది కాబట్టి నాకు నచ్చింది నేను స్టేటస్ పెట్టుకున్నాను, మీకు నచ్చింది మీరు స్టేటస్ పెట్టుకున్నారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు పెట్టుకున్నారు.
హ్మ్.
ఇది మంచి పని. ఇది ఓ వ్యక్తికి సంబంధించిన పని కాదు, ఒక రాజకీయానికి సంబంధించిన పని కాదు, ఒక నాయకురాలకు సంబంధించిన పని కాదు.
అంటే
అక్కడ ఉన్న ఊరి జనం సమస్యలు కవితక్క టేకప్ చేసి వారి సమస్యలు ప్రభుత్వం దృష్టికి పోవడానికి, ప్రభుత్వానికి అడ్రస్ చేయడానికి తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ వీడియో. ఈ వీడియో ఒక్కరిద్దరు కాదు, ఆఫీస్ నుంచి కవితక్క వెనుక ఒక రెండు, ఒక కెమెరా, ఒక ఫోను ఫోటో రెండే ఉంటుంది.
అంటే
కానీ మిగతావన్నీ వెనక వచ్చే జనాలే వారికి వారే తీసుకొని వారికి వారే స్టేటస్ పెట్టుకొని వారికి వారే పబ్లిసిటీ చేస్తుండ్రు.
మిగతావన్నీ జనాలే. జనాలు. అంటే నేను ఈ విషయం అడగడానికి కారణం ఏంటి, చాలామంది ఏమన్నారంటే అసలు కవితక్కకొచ్చి వాళ్ళ సమస్య చెప్తున్నప్పుడు కవితక్క వెళ్తుందా? లేదా కవితక్క తెలుసుకొని వెళ్తుందా? ఇంకొకటి మెయిన్ ఏంటంటే అక్కడ అంత సమస్య ఉందని అంత స్పాట్‌గా ఎలా తెలుసుకుంటుంది కవితక్క అనే క్వెషన్ నన్ను అడగడం చాలామంది అడగడం జరిగింది. అయితే దానికి ఆన్సరే బహుశా ఇది అనుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా ఇంత వైరల్ అవుతున్నప్పుడు ఈరోజు నేను పెట్టుకున్న స్టేటస్ నా నుంచి ఒక పది మంది నా తరపున చూసిండ్రు, అరే అక్కడ వెళ్ళింది అక్క, అక్కడ ఇట్లా సాల్వ్ అయింది ప్రోగ్రామ్, మనం కూడా పిలుచుకుందాం మన ద్వారా అని చెప్పేసి ఇప్పుడు అర్థమవుతుంది సోషల్ మీడియా నుంచి పబ్లిసిటీ ఎంత ఫాస్ట్ అవుతుంది, ఇంకా వేరే వాళ్ళకి ఎట్లా సమస్య తెలుస్తుంది, అక్క ద్వారా ఎట్లా వస్తుంది అన్నది ఇక్కడ అర్థమవుతుంది ఈ వీడియో చూస్తే క్లియర్గా.
ఇప్పుడు ఈ వీడియోను చూసిన వాళ్ళు ట్వీట్ చేస్తుండ్రు, జాగృతి నాయకులను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తుండ్రు అంటే ఒక్కరిద్దరు కాదమ్మా, సోషల్ మీడియాలో కవితక్క చేసే ప్రతి ప్రోగ్రాంకు స్వతహాగా స్వ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా పేర్లు బయటపడుతుందేమో అని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో వీడియోలు తీసి వీడియోలు వాళ్ళతో షేర్ చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు చేస్తున్నారు.
అంటే ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా అందరూ అక్కకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళే.
అక్క ఈ అక్కకు ఇండైరెక్ట్గా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారు.
అక్క మంచి పని చూసి
ఈడ పార్టీలు అనేది పక్కన పెట్టారు. వాళ్ళ స్టేటస్ పెట్టుకుంటేనే కదా వాళ్ళు మీరు పార్టీ వీడియో ఎందుకు పెట్టుకున్నారని. ఇప్పుడు ఒక మహిళ, ఇప్పుడు మహిళ ఉన్నారు, మీరు పెట్టుకున్నారు, మీరు ఎందుకు పెట్టుకున్నారని అడిగే హక్కు ఎవ్వరికి లేదు.
ఆ, లేదు,
ఇలా ఫ్యామిలీ నెంబర్లకు కూడా వాళ్ళు స్టేటస్ పెట్టేస్తున్నారు. వేరే పార్టీ నాయకులు కూడా ఇండైరెక్ట్ సపోర్ట్ ఉన్నారు. ఇప్పుడు ఈడ అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. నేను ఈడనే కాదు, ఇలాంటి ప్రతి ఇప్పుడు నిన్న మేము మా తాండా పోవడం జరిగింది. ఆ తాండాలో అన్ని పార్టీ వాళ్ళు, పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, ఓటర్లు ఉన్నారు, తాండావాసులు అందరూ ఉన్నారు.
కాంగ్రెస్ ఇప్పుడు జనాలకి ఒకటి ఏం అర్థమైందంటే పార్టీతో పని లేదు, మనకి ఏ నాయకుడు అయితే పని చేస్తాడో, ఏ నాయకుడు సపోర్ట్ చేస్తాడో
మాకు మా సమస్య మా సమస్య ఎవరైతే అడ్రస్ చేస్తారో వారికి మేము స్వచ్ఛందంగా మేము ముందుకొచ్చి స్వాగతం చెప్తాము, వారికి మేము సపోర్ట్ ఉంటామని కవితక్కకు జాగృతి జనం బాటకు స్వచ్ఛందంగా సపోర్ట్ వస్తున్నారు.
వాళ్ళతోనే పని, వాళ్ళకి సపోర్ట్ ఉంటాము.
ఒక ఎమ్మెల్యే పోయినా, ఒక ఎంపీ పోయినా, ఒక ఎమ్మెల్సీ పోయినా, ఒక ముఖ్యమంత్రి పోయినా స్వచ్ఛందంగా జనాలు రారు, అలవాటయ్యారు.
చాలా
ఇదే కవితక్క ఇలాగే ఇంకో మూడు సంవత్సరాలు కొనసాగిస్తే రూపాయి ఖర్చు పెట్టకుండా సీఎం అవుతుంది. ఈ జనాలను చూస్తుంటే, ఈ ప్రోగ్రాంలను చూస్తుంటే, ఈ సమస్యలను అడ్రస్ చేసే విధానం చూస్తుంటే, ప్రజలతో మమేకమయ్యే విధానం చూస్తుంటే కవితక్క మూడు సంవత్సరాలు కొనసాగిస్తే ఇదే జనం బాట ప్రోగ్రాము, ఇదే సమస్యలపై పోరాటం చేస్తూ ఉంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఊరికి ఎవరో ఒకరిని పోయే వ్యక్తిని చదువుకున్న చదువుకొని ఉద్యోగం రాని ఏ ఉద్యోగం నిరుద్యోగి అయినా సరే ఈయన నా క్యాండిడేట్ అని నిలబెడితే వాళ్ళు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
నిరుద్యోగినైనా ఎందుకంటే అదే కదా క్లియర్గా ప్రజలలోకి ఈ వీడియో చూస్తుంటే, ఈ వీడియోనే కాదు అక్క చేసే ప్రతి ప్రోగ్రాం చూస్తుంటే ఆమెకి ఇచ్చే ఆదరణ జనం నుంచి అంత క్లారిటీగా అంత ప్రేమగా ఆదరణ ఇస్తున్నారంటే కవితకు వెళ్ళిన ప్రతి ప్రోగ్రాంలో వేలాది మంది, చిన్న విలేజ్కి వెళ్ళినా విలేజ్ మొత్తం అక్క ఎంబడే ఉంటుంది.
మార్పు మొదలైంది.
అక్కడ వన్ అవర్ ఉన్నా టూ అవర్స్ ఉన్నా కానీ ఆ టూ అవర్స్ రెండు గంటల టైం కూడా అక్కతో పాటే స్పెండ్, చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ దగ్గర అందరు ఉంటున్నారు అక్క ఎంబడి. అంటే ఆ ఆదరణ ఎలా ఉంది బహుశా చెప్పలేం. మీరు అన్నట్టు అక్క ఇదే ప్రేమతో ఉన్న జనాలతో ఉండి జనాల సమస్యను ఇట్లే అడ్రస్ చేసి వాళ్ళ సమస్యలు తీర్చే వరకు ట్రై చేస్తే వచ్చే నెక్స్ట్ చెప్పలేం, వచ్చే నెక్స్ట్ సీఎం కాబోవచ్చు.
మీలాంటి మహిళలకు మన జా మహిళా లోకాన్ని జాగృత పరుద్దాం, ముందుకొస్తావా అని అడిగితే ఏమంటారు మీరు?
అందరి తరపున కాదు, నా తరపున అయితే నేను కళ్ళు మూసుకొని హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తాను. ఎందుకంటే చేసే పనులు జనాలలో మన ఏ నాయకుడైనా జనాలను మేలు చేయాలనే కదా మనం కో
మీరే రిపోర్టర్లుగా మీరే మారుతున్నప్పుడు ప్రజలు ఎందుకు మారారు?
అక్క పద్ధతి, అక్క జనాలని పిలిచే పద్ధతి, వాళ్ళతో కలిసే పద్ధతి చాలా నచ్చింది. ఇంకొకటి జనాల గురించి ఇంత ఆప్యాయత, ఇంత ప్రేమ చూపించే నాయకుడు నేను ఇప్పటిదాకా చూడలేదు.
మీకు ఇంకో విషయం చెప్పండి, ఒక్క సమస్య ఉంది అది తీర్చాలి అంటే ఏదో మాట్లాడి ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో చేసేసి వెళ్ళట్లేదు కవిత అక్క.
చెప్పండి.
వెళ్ళి ఓ రిటర్న్ వచ్చిన తర్వాత బ్యాక్ ఉన్న సమస్యలు, ఆ విలేజ్ సమస్యలు జాగృతి సమస్యగా మారిపోతుంది అది.
అంటే వీళ్ళ ద్వారా అక్క నుంచి జనాలకి
ఇప్పుడు వాళ్ళకు చేతగాకనే లీడర్లను అడిగారు, వాళ్ళు పిలవడం జరిగింది. నాకు చేతనవ్వట్లేదు అక్క, మీరు చెయ్యమని చెప్పిండ్రు కాబట్టి వాళ్ళు ఏ రోజైతే కవితక్క అడుగు పెట్టిందో, ఏ ఊరికైతే అడుగు పెట్టిందో ఆ ఊరి సమస్య కాదు అది. ఆ ఊరి సమస్యతో పాటు జాగృతి సమస్యగా కవితక్క తీసుకుంటుంది.
తన భుజాన్ని వేసుకొని తన
తన భుజాన వేసుకొని తనే ముందడుగేసి తన కార్యకర్తలను, తన నాయకులను పంపించి ఏ అధికారితో కలిస్తే న్యాయం అవుతుందో, ఏ నాయకుని లెటర్ పంపితే న్యాయం అవుతుందో, న్యాయం చేస్తారా లేదా, చెయ్యకపోతే మేమేం చేయాలి, అది న్యాయం అవ్వ అయ్యేదానికి మేము ఎలాంటి పోరాటం చేయాలి, ఎలా తీసుకోవాలనే నిర్ణయాలు ప్రతి ప్రోగ్రాం వెనక టీం వర్క్ నడుస్తుంది.
అందుకే
అందువల్లనే ఆ సమస్యలు తీరుతుంది. ఏ ఒక్కరు చెప్తేనో ఏ ఒక్కరు వింటేనో కాదు, కవితక్క తీసుకునే ప్రతి నిర్ణయానికి ప్రతి మాటకు ఒక్క ప్రోగ్రాంకు పదిసార్లు ఆలోచించి అది ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, వాళ్ళకు న్యాయం అవ్వాలంటే ఏం చేయాలి, వాళ్ళకు న్యాయం చెయ్యాలంటే ఏం చేయాలి, ఏ అధికారికి చెప్పాలి, ఏ నాయకుని చెప్పాలి, ఏ ఈ ఇష్యూ ఏంటి అని అన్ని విధాలుగా అన్ని కోణాల్లో ఆలోచించి వాళ్లకు జరగాల్సిన న్యాయం జరిగేదాకా కవితక్క వెనకనే ఉండి పనిచేస్తుంది.
అక్క సాయం చేస్తుంది.
అది కవితక్క సమస్యగా మారిపోతుంది. ఒక్కసారి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని నాయకులు ఇప్పుడు అదే విషయాన్ని అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళు మాట్లాడకపోతే వాళ్ళ నాయకులు వాళ్ళకు చెప్పు తీసుకొని కొట్టే పరిస్థితులు వస్తుంది.
ఇక్కడ
కవితక్క అన్న మా సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చింది, మీరెందుకు మాట్లాడట్లేరు అని అక్కడ ఉన్న ఓటర్లు, కార్యకర్తలు, నాయకులు వాళ్ళను చెప్పు పెట్టు మా సమాధానం చెప్పే పరిస్థితులు వస్తుంది. అందుకోసం ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు జీరో టైం అవర్స్లో వాళ్ళు సమస్యలు లేవనెత్తున్నారు. అసలు ఇది అసాధ్యం. ఇలా సమస్యలు లేపితే ఇవాళ తెలంగాణలో ఒక్క సమస్య ఉండదు.